పద్దెనిమిది మాత్రమే.
చాలా తక్కువ. అవును.
ఆ పద్దెనిమిదిలో అంటే ఐదు వందల నలభై మూడులో పద్దెనిమిది అంటే ఐదు వందల ఇరవై ఐదు ఎన్డీఏ కానీ ఇండియా కానీ. ఆ పద్దెనిమిదిలో కూడా చూస్తే మీరు లెక్క నాలుగు వైఎస్ఆర్సీపీ. ఎందుకు? అప్పుడు వాళ్ళ ఎలక్షన్ మొత్తం కలిసి జరిగింది.
ఉమ్.
ఏది?
అవును అవును.
అసెంబ్లీ అండ్ పార్లమెంట్. ఆ కోణంలో వాళ్ళకి నాలుగు వచ్చినాయి. ఇంకొక నాలుగు సిపిఎం, ఇంకొక మూడు ఇండిపెండెంట్లు తప్ప బీజేడీ బిజు జనతాదళ్ ఒరిస్సాలో అధికారంలో ఉన్న పార్టీ సున్నా, బీఆర్ఎస్ తెలంగాణలో అధికారంలో ఉండిపోయిన పార్టీ అప్పటిదాకా పదేళ్ళు మాకు సున్నా, అకాలీదళ్. ఏవి చిన్న పార్టీలు కావు, ఆ ఏవి చిన్న పార్టీలు కావు. కానీ ఆ రోజున్న వేవ్లో, ఆ రోజున్న పరిస్థితుల్లో పార్లమెంట్లో ఒక్క సీట్ కూడా రాలేదు మాకు.
కానీ ఆ సున్నా అని చెప్పుకోవడానికి మీకు లోపల కొంత బాధగా అనిపించట్లా?
ఏమీ లేదు, ఏముంది అట్లా అంటే నేను ఒకటే మాట అంటాను, గత పదేళ్లలో కాంగ్రెస్ ఎన్ని ఉప ఎన్నికలు గెలిచిందండి తెలంగాణలో? సున్నానే కదా.
మీరు కాంగ్రెస్తో పోల్చుకోకండి, మీరు ఒక ఉద్యమ పార్టీ.
కాదు కాదు కాంగ్రెసే కాదు, ఏ రాజకీయ పార్టీగా మేము రెండు వేల పద్నాలుగులో రూపాంతరం చెందిన తర్వాత రాజకీయాల్లో ఎత్తు పల్లలు తప్పవు, ఎవరికైనా తప్పవు. ఎంత మహానుభావులు ఇందిరాగాంధీ గారు ఓడిపోయారు, ఎన్టీ రామారావు గారు ఓడిపోయారు, రాహుల్ గాంధీ గారు ఓడిపోయారు, సి కాబట్టి వాజ్పేయి గారు ఓడిపోయారు.
ఎన్టీ రామారావు గారు ఓడిపోయారు, చాలామంది ఓడిపోయారు, వాజ్పేయి గారు ఓడిపోయారు.
కాబట్టి నేనేమంటానంటే ఎత్తులు పల్లలు రాజకీయాల్లో తప్పవు.
మహాను
కానీ ఒక విషయాన్ని అధ్యయనం చేసి ఏం జరిగింది అని తెలుసుకుంటే, ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను, నిజంగానే మీరు అనుకున్నంత దారుణంగా మా పరిస్థితి ఉంటే ఒక ఉప ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారు కాలికి బల్పం కట్టుకుని వారం రోజుల పాటు తిరిగిన ఉదంతం నాకు ఒక్కటి చూపెట్టండి భారతదేశం మొత్తంలో.
డెఫినెట్ నెక్స్ట్ క్వశ్చన్లు అవే వస్తాయిలే.
ఒక ఉప ఒక ఉప ఎన్నికలో ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేస్తూ వెంకటగిరి గల్లీలో తిరిగిన ఉదంతం ఒక్కటి చూపెట్టండి నాకు. ఒక ఉప ఎన్నికల్లో కుల సంఘాలతో మీటింగ్ పెట్టిన ఉదంతం ఈ భారతదేశంలో ఒక ముఖ్యమంత్రి గారు చూపెట్టండి. కేసీఆర్ గారు పది పన్నెండు ఉప ఎన్నికలు కొట్టాడు కేసీఆర్ గారి నాయకత్వంలో. మొత్తం ఉప ఎన్నికల్లో ఆయన ఒక్కసారి వచ్చి ఒక గంట సేపు మాట్లాడి వెళ్ళిపోయేవారు. పన్నెండు ఉప ఎన్నికలు కొట్లాడాము మేము. ఏ ఒక్క ఉప ఎన్నికల్లో కూడా కేసీఆర్ గారు కుల సంఘాలతో మీటింగ్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేయాల. వచ్చి ఒక గంట, అది గంట కూడా కాదు, నలభై నిమిషాలు ఉపన్యాసం చేసి వెళ్ళిపోయారు.
అదేలే ఒక స్పీచ్.
ఒక స్పీచ్, ఒక బహిరంగ సభ. కొన్నిటికైతే రాలేదు, హుజురాబాద్కి రాలేదు, దుబ్బాక రాలేదు, కొన్నిటికి రాను కూడా రాలేదు. మన హైదరాబాద్లో అయితే అసలు ఎన్నికల్లో కూడా ప్రచారం చేయలేదు కేసీఆర్ గారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే that shows the mood of the people. ఇవాళ ముఖ్యమంత్రి గారి డెస్పరేషను, ఆయన కాలికి బల్పం కట్టుకొని తిరుగుతున్న పద్ధతి, అసలు ఎలక్షన్ లేనప్పుడేమో సినిమా వాళ్ళని జైల్లో పెట్టాడు, ఇప్పుడేమో సినిమా కార్మికులను ప్రసన్నం చేసుకోవడానికి నానా తంటాలు పడుతున్నాడు. కాబట్టి this shows how bad the situation is for Congress party.
జైల్లో పెట్టిన కార్మికులు కాదుగా, అందుకని కార్మికులు వేసుకున్నారు.
నేను అదే అంటున్నా, ఎవరిని జైల్లో పెట్టారో, ఎందుకు పెట్టారో, పేర్లు మర్చిపోతే కూడా పగబట్టి వాళ్ళ మీద ప్రతీకార ధోరణితో ఎలా వ్యవహరించారు, ఇదంతా ప్రజలు చూస్తున్నారు. ఇవాళ అదే సినిమా వాళ్ళను కాకబట్టడానికి ఎన్ని తంటాలు పడుతున్నాడో కూడా ప్రజలు చూస్తున్నారు.
రైట్. మనం జూబ్లీ హిల్స్ మళ్ళీ ఒకసారి ఇక్కడికి వస్తే, జూబ్లీ హిల్స్ ఎలక్షన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారనేది క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే
మేమా సీఎం గారా?
I mean అందరూ, ఎందుకంటున్నానండి, no no my my question is
ఇప్పుడు కాదు కాదు కాదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క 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 మాట ఒక్క మాట. ప్రతిపక్షంలో మా సీట్ అది, మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మా సీట్ కాబట్టి మేము ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం సహజం సహజం.
డెఫినెట్గా your sitting తీసుకుంటారు. Correct correct I agree I agree
అసహజం ఏంటి అంటే అసహజం ఏంటి అంటే ముఖ్యమంత్రి కాలికి బల్పం కట్టుకొని గల్లీలో తిరగడం అనేది ఇంతవరకు నేను అన్నాడు ఉప ఎన్నికలు చూడలే.
నేను కాదంట్లా ktr గారు,
ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది కాంగ్రెస్, మేం కాదు.
కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మీరు మీ సిట్టింగ్ సీట్ని నిలబెట్టుకోవడానికి that is your need కదా.
దీనికి ఈ సందర్భాన్ని మనం ప్రస్తావిస్తే అట్ the same time బీజేపీకి అక్కడ గెలుస్తుందా గెలవదా సెకండరీ, కానీ మొత్తం ఏదైతే బీజేపీ వాళ్ళు కూడా ఎంతో కొంత వాళ్ళ ప్రభావం చూపడానికి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు.
ఎక్కడ
చూపడానికి అన్నా నేను, చూపడానికి అన్నాను నేను అసలు నా క్వశ్చన్
ఎక్కడ మీరు ఇప్పుడు మీరు నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తాను, మీకు ఈ నేను ఈ మిస్కన్సెప్షన్ మీరు క్లియర్ చేయాలి. అసలు బీజేపీ రాష్ట్రంలో రెండేళ్లుగా సహాయ పార్టీగా, కాంగ్రెస్కు సహాయకారిగా పనిచేస్తుంది తప్ప ఒక్క ఇష్యూ మీద ఒక్క ఇష్యూ మీద పోరాటం చేసింది.
మీకా కాంగ్రెస్కా మీకా కాంగ్రెస్కా
మాకెక్కడ సాయం చేశారు? మీరు ఒకటి ఆలోచించండి. జైల్లో పెట్టింది కాదు, జైల్లో పెట్టింది మా నాయకులని, ఈడీ ఇన్వెస్టిగేషన్లు జరిగేది మా మీద, ఈడీ దాడులు పొంగులేటి మీద జరిగితే ఇంతవరకు ఒక్క మాట పొంగులేటి మాట్లాడాడు.
ఎందుకు జనరల్ పార్లమెంట్ ఎలక్షన్స్లో ఎవరు మీ నాయకులను ఎవరు జైల్లో పెట్టారు?
చెప్తా, ఒక్క నిమిషం తొందరపడకండి, నేను చెప్తాను, అన్నీ చెప్తాను. అప్పుడు మా నాయకురాలే కదా కవిత గారు, ఇప్పుడు కాదు కానీ అప్పుడు ఉన్నారు కదా.
ఓ అచ్చా, ఓకే ఓకే.
చెప్తా, మీరు జాగ్రత్తగా వినండి. ఈడీ రైడ్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద జరుగుతుంది సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు వరకు అది బ్రహ్మ పదార్థం, బ్రహ్మరహస్యం, ఎవరికీ తెలియదు. ఈడీ చెప్పదు, పొంగులేటి మాట్లాడు. సిబిఐని రాహుల్ గాంధీ రోజు బూతులు తిడతాడు, కానీ రేవంత్ రెడ్డి గారు సిబిఐకి కేసు అప్పచెప్తారు. రేవంత్ రెడ్డి గారు ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని ప్రధానమంత్రి అంటాడు, కానీ కేసు ఉండదు. తెలంగాణ ఏటీఎంగా మారిపోయిందని అమిత్ షా అంటాడు, కేసు ఉండదు. సీఎం రమేష్ గారికి పదమూడు వందల యాభై కోట్ల కాంట్రాక్ట్లు ఇక్కడ వస్తాయి. రేవంత్ రెడ్డి గారి బావమరిదికి కేంద్ర ప్రభుత్వ పథకం అమృత్లో పదకొండు